అందరికీ నమస్కారం. Welcome to V N Constructions and Interiors. ఇప్పుడు thirty feet into thirty feet వాళ్ళ ఫ్లాట్కి మనకు ఎంత బడ్జెట్ వస్తుందనేది తెలుసుకుందాము. ఇంకా వేరే వేరే వాళ్ళు ఈ ఫ్లాట్కి బడ్జెట్ ఎలా ఇస్తారు అనేది కూడా మీకు చూపిస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఏదైతే మనము ఈ thirty feet into thirty feet అనే ఇంటికి ఒక బెడ్రూము, హాలు, కిచెను, ఒక చిన్న డైనింగ్ హాల్ అలా తీసుకుంటే విత్ అటాచ్డ్ బాత్రూమ్ తోటి వేరే వాళ్ళు మీకు బడ్జెట్ ఎలా ఇస్తారు అనేది మీకు చూపిస్తాను. ఏదైతే మీకు ఇప్పుడు చూపిస్తున్న ప్లాన్ ఉందో ఇది థర్టీ ఇంటూ థర్టీ ఫీట్ గల ఫ్లాట్. దీనికి వేరే ఇతరులు బడ్జెట్ ఎలా ఇస్తారంటే ఇలాగా లేబర్ కాస్ట్ ఎంత అవుతుంది, మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, స్టీల్ ఎంత పడుతుంది అనేది, సిమెంట్ ఎంత పడుతుంది, బ్రిక్స్ ఎంత పడుతుంది, శాండ్ ఎంత పడుతుంది, ఇలా మాత్రమే చెప్తారు. కానీ ఏదైతే ఈ థర్టీ ఇంటూ థర్టీ ఉందో ఈ ఫ్లాట్కి అయ్యే ఖర్చు ఇంత అని చెప్తున్నారు. Thousand square labour cost three lakhs అంట, steel cost two lakh twenty thousand అంట, cement cost one lakh sixty thousand అంట, bricks one lakh rupees, sand twenty six thousand, gravel fourteen thousand, other materials one lakh rupees, total estimated nine lakh twenty thousand. కానీ ఇక్కడ ఎక్కడ పెయింటింగ్ కాస్ట్ కానీ, ఎలక్ట్రికల్ కాస్ట్ కానీ, ఇంకా టైల్స్ కాస్ట్ కానీ ఇలాంటివి ఏమీ ఇవ్వలేదు. అంటే ఓన్లీ ఇప్పుడు వీళ్ళు ఇచ్చింది అంటే ఏదైతే ఏదైతే బిల్డింగ్ కట్టుకోవటానికి కావాల్సిన మెటీరియల్ మాత్రమే వీళ్ళు చెప్పారు. ఇది ఇది గమనించండి. ఇక్కడ టోటల్ ఇంటి బడ్జెట్ అనేది చెప్పట్లేదు. ఓన్లీ ఏదైతే ఇండ్లు కట్టుకోవటానికి కావాల్సిన మెటీరియల్ కాస్ట్, లేబర్ కాస్ట్ మాత్రమే చెప్తున్నారు. ఇది కూడా పర్ఫెక్ట్గా కాదు, ఒక ఎస్టిమేషన్ మాత్రమే. ఈ ఎస్టిమేషన్లో final estimation nine point five lakhs to ten lakhs అని చెప్తున్నారు. మీరు చూడండి, ఇక్కడ అడిషనల్గా ఏమైనా ఉంటే టెన్ పర్సెంట్ అనేది ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్ ఇవన్నీ యాడ్ చేసుకుంటారు. అంటే ఇంకా ఇలాంటివన్నీ చాలా ఉంటాయి. ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్ అని చెప్పేసి, మిల్లర్ ఛార్జెస్ అని చెప్పేసి, ఇలా రకరకాలుగా ఛార్జెస్ తీసుకుంటారు. ఏది ఓనర్స్ దగ్గర నుంచి, ఇల్లు కట్టించుకునే వాళ్ళ దగ్గర నుంచి ఇలా రకరకాల ఛార్జెస్ తీసుకుంటారు. మనము ఇలా తీసుకోమన్నమాట. ఏదైతే మనకు డ్రాయింగ్ పంపించారో ఆ డ్రాయింగ్కి ఇలా రఫ్ ఎస్టిమేషన్ ఉండదు. ఎందుకంటే మనము పర్ఫెక్ట్గా బడ్జెట్ అనేది మన మనం తీసుకున్న మెటీరియల్ ఎక్కడైతే సైట్ ఉందో ఆ సైటు ఏరియాలో మనకు మెటీరియల్ ఏ రేటులో దొరుకుతుంది, ఆ రేటుని బట్టి కస్టమర్కి పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ ఎంత కాస్ట్ అవుతుంది అనేది చెప్పగలము. అయితే ఇప్పుడు ఈ ఫ్లాట్కి మనము ఎంత బడ్జెట్ తీసుకుంటున్నామంటే మీకు చూడండి, ఇక్కడ నేను ఫస్ట్ ఏం చేస్తానంటే ఏదైతే మనకు గ్రౌండ్ కటింగ్ చేస్తామో, మట్టి తవ్వుతామో, ఆ మట్టి తవ్వటానికి ఎంత అవుతుంది అనేది విత్ మెజర్మెంట్స్ తోటి తీసుకుంటాను. ఇప్పుడు మనకు ఈ థర్టీ ఇంటూ థర్టీ ఫ్లాట్కి తొమ్మిది పిల్లర్లు వస్తాయి. ఇక్కడ నాకు ఎలాంటి పిల్లర్ సైజులు కానీ ఫుటింగ్ సైజులు కానీ ఇవ్వలేదు. బట్ నేను కన్సిడర్ చేసుకొని ఆ ఇంటికి నైన్ పిల్లర్స్, మనం వాస్తు ప్రకారం కూడా నైన్ పిల్లర్స్ అనేది తీసుకుంటారు కాబట్టి నైన్ పిల్లర్స్ తీసుకున్నాను. Footing size, footing length, width, height ఇవి తీసుకున్నాను. తర్వాత ఇవంతా అయిపోయిన తర్వాత లోపల మనం మట్టి ఫిల్లింగ్ చేసుకోవాలి. అయితే ఎంతైతే మట్టి పడుతుందో ఆ మట్టి అనేది తీసుకుంటున్నాము. ఇక్కడ మొరం సాయిల్ అనేది ఎంత తీసుకుంటున్నాం అనేది, తర్వాత పీసీసీ వేసుకుంటాం కదా, టోటల్ టోటల్ కన్స్ట్రక్షన్లో ఎంత పీసీసీ పడుతుంది అనే దాని గురించి. ఇప్పుడు నైన్ పుట్టింగ్స్ ఉన్నాయి కాబట్టి నైన్ పుట్టింగ్స్కి ఎంత తీసుకుంటున్నాం అనేది, తర్వాత టోటల్ ఫ్లోరింగ్ పిల్లర్స్ ఎంత అయిపోయి గ్రావెల్ ఫిల్లింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఫ్లోరింగ్ పైన వేసుకుంటాం కదా, అసలు ఆ ఫ్లోరింగ్కి కావలసిన పీసీసీ క్వాంటిటీ, తర్వాత సిఆర్ఎస్ వాల్, మనం ఈ ఫ్లాట్ ఉందో ఈ ఫ్లాట్కి అవుటర్ సైడ్ అనేది సిఆర్ఎస్ వాల్ కడతాం కదా, రాయ్ స్టోన్ మెషినరీ వర్క్, ఆ వర్క్కి సంబంధించిన ఎంత మెటీరియల్ పడుతుంది అనేది వాటికి సంబంధించింది. తర్వాత ఎంత లో తీసుకు ఎంత హైట్ తీసుకుంటున్నాము అనే దాని గురించి ఇక్కడ అవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా ప్రతి ఒక్కటి మేము మెజర్మెంట్స్ ఏదైతే డ్రాయింగ్ ఉందో ఆ డ్రాయింగ్కి ఇలా ప్రతి ఒక్క మెజర్మెంట్స్ తీసుకుంటాము. బ్రిక్ వాల్కి ఎంత మెజర్మెంట్ వస్తుంది చూడండి, ఎర్త్ వర్క్ ఎంత మెజర్మెంట్ వచ్చింది, గ్రావెల్ ఫిల్లింగ్కి ఎంత మెజర్మెంట్ వచ్చింది, P C C, C R S, R C C footings, columns, plinth beams, brick work, slab, ఇలా ప్రతి ఒక్కటి ప్లాస్టింగ్ వరకు ఎంత మెజర్మెంట్ వచ్చింది, ఎంత క్వాంటిటీస్ వస్తున్నాయి అనేది తీసుకున్న తర్వాతనే వీటన్నిటికీ మనము రేట్ వేయడం జరుగుతుంది. ఈ రేట్స్ ఎలా వేస్తాను అనేది మీకు గతంలో ఒక వీడియో కూడా చేసి పెట్టడం జరిగింది. అది పార్ట్ వన్ పార్ట్ టూ కింద ఉంటుంది, మీరు ఆ వీడియో కూడా చూస్తారనుకుంటాను. అయితే ఈ వీడియోలో మనము వేరే వాళ్ళు ఇచ్చిన ఈ కాస్ట్కి nine point five lakhs to ten lakhs అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ ఎలాంటి మెజర్మెంట్స్ లేవు, ఏమీ లేవు, జస్ట్ ఇంత అవుతుంది అని మాత్రమే చెప్పారు. ప్రతి ఒక్కరూ చాలా వరకు ఇలా కన్సిడర్ చేసుకొని చెప్తారు. లేదంటే స్లాబ్ ఏరియా ఇంత అని చెప్పేసి, ఒక సెంటు ఇంత అని చెప్పేసి, లేదంటే ఒక గుంట ఇంత అని చెప్పేసి, ఒక రూమ్ ఇంత అని చెప్పేసి మాట్లాడుకుంటారు. కానీ పర్ఫెక్ట్ బడ్జెట్ అనేది చెప్పరు. ఇలా బడ్జెట్ ఇచ్చిన తర్వాత వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత ఏదైతే ఏదైతే బడ్జెట్ పెరుగుతుందో ఆ బడ్జెట్ పెరుగుతున్నప్పుడు వీళ్ళు మధ్యలో పని ఆపేసి, సార్ మాకు రేటు వర్కౌట్ అవ్వలేదు, రేట్లు పెరిగినాయి, సిమెంట్ రేట్ పెరిగింది, ఈ రేట్ పెరిగింది, లేబర్ ఛార్జెస్ పెరిగినాయి, లేదంటే మీ వర్క్ పెరిగింది, వాల్స్ అనేది ఇంత ఇన్ని ఇన్ని వాల్స్ ఉంటాయి అనుకోలేదు, ఇంత స్లాబ్ ఏరియా ఉంటుంది అనుకోలేదు, పిల్లర్ సైజ్ ఇంత పెద్దగా ఉంటుంది అనుకోలేదు అని చెప్పేసి ఏదో కారణాలు చెప్పేసి వర్క్ ఆపటము, లేదంటే మళ్ళీ మీ దగ్గర డిస్కషన్ చేసి అమౌంట్ పెంచుకోవటము, ఇలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి ఎప్పుడైతే మనము ఇలాంటి డ్రాయింగ్కి పర్ఫెక్ట్ బడ్జెట్ అంటే ఇలాంటి బడ్జెట్ మనం ఏదైతే క్వాంటిటీస్ తీసుకుంటున్నామో ఈ క్వాంటిటీస్ అన్నిటికీ ఈ బడ్జెట్ అనేది ఫిక్స్ చేసుకోవాలి. క్వాంటిటీస్ కరెక్ట్గా ఉంటే మనము లాస్ట్ వరకు ఎంత బడ్జెట్ అనేది పర్ఫెక్ట్గా తెలుస్తుంది. కాబట్టి మీరు ఇలాగా క్వాంటిటీస్ ప్రకారము, ఐటెం ప్రకారము లేదా ఇలా బీఓకి వేయించుకొని పర్ఫెక్ట్ బడ్జెట్ తీసుకోండి. ఇప్పుడు నేను చేసిన ఈ బడ్జెట్కి టోటల్గా twelve lakhs twenty four thousand two eighty eight rupees అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేను కూడా ఎలాంటి పెయింటింగ్ పెయింటింగ్ కానీ, టైల్స్ కానీ, ఎలక్ట్రికల్ వర్క్ కానీ, ప్లంబింగ్ వర్క్ కానీ ఏది యాడ్ చేయలేదు. ఇంతకుముందు ఎవరైతే ఈ బడ్జెట్ చూపించారో ఈ బడ్జెట్ ప్రకారమే వీళ్ళు ఏదైతే స్టీల్ కన్సిడర్ చేసి, సిమెంట్ కన్సిడర్ చేసి, లేబర్ వర్క్ కన్సిడర్ చేశారో నేను కూడా ఓన్లీ సివిల్ వర్క్ వర్క్ మాత్రమే ఇలాగా తీసుకోవడం జరిగింది. ఇక్కడ నేను ఎలాంటి పెయింటింగ్ కానీ, ప్లంబింగ్ కానీ, ఎలక్ట్రికల్ వర్క్ కానీ, ఇంకా వేరే ఏ ఇతర వర్క్లు నేను కన్సిడర్ చేయలేదు. మీరు ఇది గమనించండి, ఓన్లీ సివిల్ వర్క్ మాత్రమే ఈ అమౌంట్ అనేది అవుతుంది. ఇదే సివిల్ వర్క్కి వీళ్ళు ఇచ్చిన amount nine to nine point five lakhs to ten lakhs అని ఇచ్చారు. ఇక్కడ నాకు వచ్చిన బడ్జెట్ పర్ఫెక్ట్గా మీ ఎలాంటి రేట్స్ అనేది పెరగకుండా పర్ఫెక్ట్ బడ్జెట్తో ఇచ్చిన అమౌంట్ అనేది ఇదనమాట. ప్రతి ఒక్కరూ ఏదైతే ఇల్లు కట్టుకుంటున్నారో ఆ ఇంటికి పర్ఫెక్ట్ బడ్జెట్, మళ్ళీ ఎలాంటి బార్గెన్ లేకుండా కంప్లీట్ అయిపోయేంత వరకు బడ్జెట్ తీసుకుంటారని నేను కోరుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్స్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మాతో ఎలాంటి సర్వీస్ తీసుకోవాలన్నా మాకు డైరెక్ట్గా కాల్ చేయండి లేదా వాట్సాప్లో పిన్ చేయండి. మీకు ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి అడగవచ్చు. మాతో మీరు ఎలాంటి సర్వీస్ అయినా చేయించుకోవచ్చు. కన్స్ట్రక్షన్ వర్క్ కానీ, ఇంటీరియర్ వర్క్ కానీ, డ్రాయింగ్స్ కానీ, బడ్జెట్ ప్రిపరేషన్ కానీ, ఏదైతే మీరు ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో ఆ ఇంటికి పూర్తి కన్స్ట్రక్షన్ కాస్ట్తో సహా బడ్జెట్తో సహా పర్ఫెక్ట్గా ఇల్లు కట్టించి ఇవ్వగలము. Thank you. జై హింద్.